రంగా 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 అంటూ గోదా పిలిచెనుగా. గోదా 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 అంటూ భక్తులు వేచెనుగా. రంగా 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 అంటూ గోదా పిలిచెనుగా. గోదా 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 అంటూ భక్తులు వేచెనుగా. రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా, రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా. రంగా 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 అంటూ గోదా పిలిచెనుగా. గోదా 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 అంటూ భక్తులు వేచెనుగా. ప్రాతకాలమున నీకై వేచాము, పువ్వుల మాలలు గుచ్చి తెచ్చాము. ప్రాతకాలమున నీకై వేచాము, పువ్వుల మాలలు గుచ్చి తెచ్చాము. పసుపు కుంకుమకై కొంగును చాపాము, పసుపు కుంకుమకై కొంగును చాపాము. ముద్దుగా నిన్నేలే మురిపంగుంచాము, ముద్దుగా నిన్నేలే మురిపంగుంచాము. రంగా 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 అంటూ గోదా పిలిచెనుగా. గోదా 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 అంటూ భక్తులు వేచెనుగా. రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా, రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా. దీపాల కాంతులలో నిన్నే చూశాము, ఆ వెలుగులు అన్నీ మాలో నింపుము. దీపాల కాంతులలో నిన్నే చూశాము, ఆ వెలుగులు అన్నీ మాలో నింపుము. బంగారు తల్లి శ్రీ గోదారంగా, బంగారు తల్లి శ్రీ గోదారంగా, నీ నీడలో ఎప్పుడూ మము నిలుపమ్మా, నీ నీడలో ఎప్పుడూ మము నిలుపమ్మా.
రంగా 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 అంటూ గోదా పిలిచెనుగా. గోదా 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 అంటూ భక్తులు వేచెనుగా. రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా, రంగా రంగా పాండురంగా, రంగా రంగా గోదా రంగా.